Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. ఇంకా సాటర్డే అయితే ఇంకా మార్నింగ్ పిల్లకైతే డైలీ రొటీన్ టిఫిన్ వేసేస్తున్నాను. ఇంకా పంచదార అయితే వేసేసాను అనమాట దానికి. ఈ రోజు అయితే దేవుడి నిమజ్జనాలు అవి బాగా జరుగుతాయి కదా. ఇంకా ఇవాళ లాస్ట్ డే అనమాట. సాటర్డే అంటే దేవుళ్ళందరినీ ఇంకా నిమజ్జనాలు చేసేస్తారు కదా. ఇంక ఈ రోజు అయితే నేను మొన్నటి నుంచి అనుకుంటున్నాను, మా ఇంటి పక్కన పందిరి ఉందని చెప్పాను కదా, ఉండ్రాలు చేసి ఇవ్వాలని మొన్నటి నుంచి అనుకుంటున్నాను. కానీ వీలు అవ్వలేదనమాట, కుదరలేదు, టైం సరిపోయేది కాదు. ఇంకా అందుకని ఇవాళ అయితే ఉండ్రాలు చేద్దామనేసి మార్నింగ్ ఇంకా టిఫిన్ మార్నింగ్ ఉండ్రాలు స్టార్ట్ చేస్తాను అనమాట. పిల్లకైతే టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఇంకా టైం వచ్చేసి 6:30 అయింది. ఇంకా ఉండ్రాలకైతే నూకది అంటే ఒక 21 ఉండ్రాలు అలా వేసిద్దామని, టైం కూడా సరిపోదు కదా, పిల్ల స్కూల్కి అది వెళ్ళి లోపు చేయాలి కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఇలాగైతే చేస్తున్నాను అనమాట. తర్వాత ఏమో పక్కన పిల్లకి క్యారేజీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ వచ్చేసి బీట్రూట్ కూర. ఇది తురుము కూరలు అవి అయితే బాగా తింటుంది. అదే మనం కట్ చేసిన కూరలు అయితే కొంచెం పిల్లలకి తినడానికి కష్టంగా ఉంటుంది కదా. అదే తురుము కూరలు అనుకోండి ఈజీగా ఉంటుంది కాబట్టి తురుము కూర అయితే చేస్తున్నాను. తురిమేసాను బీట్రూట్ అంతాను. మామూలుగా ఎప్పుడు అలా పోపు అది వేసుకుంటాం, అలా పోపు వేసేసుకుని ఇంకా బీట్రూట్ తురిమేసిన బీట్రూట్ని వేసేసుకోవడమే. నేను ఎన్ని మిరపకాయలు అయితే చూసారు కదా ఎన్ని వేసాను అవే వేసాను అనమాట. ఇంకా కారం కూడా యాడ్ చేయలేదు, ఎందుకంటే పిల్లకి మళ్ళీ స్పైసీగా కాకపోతే తినలేదు కదా స్కూల్లో, ఇంకా అందుకని. ఈలోపు ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇక 21 ఉండ్రాళ్ళు అనుకున్నాను కానీ రఫ్గా ఒక 40 అయ్యాయి ఉండ్రాళ్ళు. 40 కూడా తీసుకెళ్ళి దేవుడికి అయితే ముందు ఇంట్లో నైవేద్యం పెట్టేశాక అప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టాను అనమాట. ఇంట్లో నైవేద్యానికి అయితే ఒక 5 ఉండ్రాళ్ళు తీసాను, మిగతావన్నీ కూడా దేవుడికి ఇచ్చాను అనమాట. ఇలాగ కొంచెం కొంచెం చల్లారాక అయితే ఉండ్రాళ్ళు అయితే నొక్కేయాలన్నమాట. ఇలా మొత్తం ఉండ్రాళ్ళన్నీ కూడా నొక్కేసారనమాట. ఆ సైజు నొక్కితే 40 అయ్యాయి ఉండ్రాళ్ళు. ఇంకా చిన్న సైజు నొక్కితే ఇంకా చిన్నవి అవుతును. నేను ఎక్కువ చేద్దాం అనుకున్న టైం లేదు కదండి, పిల్లలకు కూడా పెట్టాలి కదా నైవేద్య ప్రసాదము. 8 లోపు అవ్వాలి కాబట్టి కొంచెం ఉండలు నొక్కడంలో టైం పట్టేస్తుంది. మా వారు ఉంటే హెల్ప్ చేద్దరు, కొంచెం నొక్కేద్దరు, కానీ ఆయన కూడా కార్యక్రమం పని మీద బయటకు వెళ్ళారు కాబట్టి అవ్వదు. ఇవైతే దేవుడికి పట్టుకెళ్తున్నాను అనమాట. మిగతా ఇంట్లో నైవేద్యం పెట్టేశాను. ఇంకా ఇంట్లో కూర అన్నం కూడా కూర ఫాస్ట్గా వండేసి పిల్లకి క్యారేజీ బాక్స్ పెట్టేసాను అనుకోండి, అప్పుడైతే గుడికి తీసుకెళ్ళొచ్చు కదా. ఎందుకంటే గుడి దగ్గరికి వెళ్ళాక టైం ఎంత పడుతుందో తెలియదు. అందుకని ఫస్ట్ ప్రిపేర్ చేసేసి ముందు అప్పుడు వెళ్దామని వంటదే చేసేస్తున్నాను అనమాట. దేవుడికైతే నైవేద్యం పెట్టేశాను. చూడండి, దీపారాధన ముందు ఇంట్లో దీపారాధన చేసుకుని ఇప్పుడు బయటికి వెళ్ళాలి కాబట్టి ఇంట్లో దీపారాధన అయితే చేస్తాను అనమాట.
మోరియా తి గణపతి బప్పా
గణపతి బప్ప మోరియా
మోరియా గణపతి బప్పా.
గణపతి బప్ప.
ఇలా చూడు, మోరియా పద, పట్టుకో, పట్టుకుని పద, పట్టుకో.
మోరియా.
ఇది వినాయకుడు పట్టుకో గట్టిగా, రెండు చేతులతో పట్టుకో. ఉండు, బొట్టు అక్షంతలు వేస్తాను.
దా గణపతి బప్ప మోరియా.
గణపతి బప్ప మోరియా.
నేను మొన్న అయితే దేవుణ్ణి ఉద్వాసం చెప్పేశాను, కానీ దేవుడిని అయితే ఇంట్లో ఉంచానమాట. ట్రాక్టర్లు ఎక్కించి మా దేవుడు కూడా ఊరేగితే బాగుంటుంది కదా అని చెప్పి పెద్ద దేవుడి దగ్గర పెడదామని ఇంక ఇలాగ పిల్లనైతే తీసుకెళ్ళాను. ఇంగోండి చూడండి, ఈ వినాయకుడే మా ఇంటి దగ్గర ఉన్న వినాయకుడు. ఇంకా ఈ వినాయకుడిని కూడా ఈ పెద్ద వినాయకుడి దగ్గర మా బుల్లి వినాయకుడిని అయితే పెట్టేశాను. పెట్టేసి నేను తెచ్చిన ఉండ్రాళ్ళు, సీతాఫలం అన్నీ నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. బెల్లం ముక్క ఇవన్నీ నైవేద్యం పెట్టాను. ఇంకా పిల్ల అక్కడే తీసుకుని ఒక ఉండ్రం తింది దేవుడి ప్రసాదం అని. ఇంకా దేవుళ్ళు అయితే ఊరేగుతారు కదా ఇవాళ నిమజ్జనానికి. ఇంకా దేవుళ్ళకైతే ఇలా సిద్ధం చేశాను పళ్ళెం అదిని వచ్చాక దేవుడికి ఇవ్వడానికి. ఇంకా మా దేవుడు అయితే ట్రాక్టర్ మీద ఇలా ఊరేగుతారనమాట. ముందు బాంబులు అవి వినిపించాను చూసారా, సౌండ్స్ అన్నీ ఈ దేవుడివే. ఇలా ట్రాక్టర్లు ఊరేగుతారు. మా వినాయకుడు అయితే ఇదిగోండి, ఇదొక వినాయకుడు, ఇంకో దగ్గర చూపించాను కదా అదొక వినాయకుడు అనమాట. ఈయనైతే వినాయకుడు గుళ్ళో ఉంటారు, ఈ వినాయకుడు గుళ్ళో పెట్టారనమాట. ఇంకా మొత్తం ఈవినింగ్ అయిపోయింది. పిల్ల స్కూల్ నుంచి అయితే వచ్చాక ఇంకైతే సీతాఫలం ఇచ్చారనమాట తినమని. కొంచెం దీనికి సీతాఫలం అనేది ఫేవరెట్, మ్యాక్సిమం ఇష్టపడుతుంది సీతాఫలం అంటేను. ఇంకని దీనికి ఇది సీతాఫలం ఇచ్చాను, కూర్చుని తింటుంది అనమాట. నెక్స్ట్ అయితే వినాయకులు అందరూ చాలా బాగా ఊరేగారండి. చాలా ఎక్కువ వినాయకుళ్ళు అయితే వచ్చారు. చాలా బాగా డ్యాన్స్లు అవి కూడా సూపర్ చేశారు. ఎన్ని వినాయకుళ్ళు వచ్చారో మా ఇంటి వైపు నుంచి అయితే చాలా వినాయకుళ్ళు వెళ్తారనమాట. మా ఇంటికి కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ దూరంలో కాలువ ఉంటుంది, పెద్ద కాలువ అని. ఆ కాలువలో కలుపుతారనమాట. అంటే గోదావరి అనమాట, గోదావరి వస్తుంది అలాగా ఆ కాలువలో అయితే కలుపుతారు. నిజంగా ఎన్ని వినాయకులు వెళ్ళారంటే నిన్న సాటర్డేనే ఒక 10-12 మంది వెళ్ళారనమాట వినాయకుళ్ళు. ఇంకా నాకు తెలిసి ఇవాళ కూడా వస్తారు, సండే కూడా వస్తారు. ఇంకా నైట్ అయితే బీట్రూట్, మార్నింగ్ బీట్రూట్ చేశాను కదా, ఇంకోటేమో చారు పెట్టేశాను, ములక్కాడ టమాటా వేసి చారు పెట్టేశాను. ఇంకా బీట్రూట్ కూర అయితే ఇంక నైట్ తినడానికి ఇష్టపడలేదు, అరటికాయ ఫ్రై అయితే చేయమన్నారు. ఇంకా నైట్ అయితే అరటికాయ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. చారు ఉంది కాబట్టి ఒకసారి వేడి చేసేస్తే సరిపోతుంది. ఇంకా అయితే వినాయకుళ్ళన్నీ చూపిస్తున్నానండి. చాలా వినాయకుళ్ళు వచ్చారు కానీ నేను ఎన్ని క్యాప్చర్ చేయలేకపోయాను. చూడండి ఇలా చాలామంది వినాయకుళ్ళు వెళ్ళారనమాట ట్రాక్టర్ల మీద. అన్నీ కూడా క్యాప్చర్ చేయడానికి అవ్వలేదు, ఇంకా నేను కూడా చూడలేదనమాట. నెక్స్ట్ అయితే ఇది వచ్చి ఇందాక ఊరేగారని చెప్పాను కదా వినాయకుడు, అదనమాట. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. Bye.